తాగి నీటిలో పడుకున్న వ్యక్తి చనిపోయాడనుకొని పోలీసులకు ఫోన్ చేసిన స్థానికులు. తీరా వచ్చి చూస్తే షాక్. హనుమకొండ రెడ్డిపురం కోవెలకుంటలో ఓ వ్యక్తి ఈరోజు ఉదయం 7 గంటల నుంచి 12 గంటల వరకు నీటిలోనే ఉన్నాడు. అది గమనించిన స్థానికులు కేయూ పోలీసులకు మరియు 108 సిబ్బందికి సమాచారం ఇవ్వడంతో ఘటనా స్థలానికి చేరుకున్న 108 సిబ్బంది మరియు పోలీసులు ఆ వ్యక్తి మృతి చెంది ఉంటాడని బయటికిలాగి చూస్తే బ్రతికే ఉన్న వ్యక్తి. అతడు నెల్లూరు జిల్లా కావలికి చెందిన వ్యక్తిగా గుర్తింపు.
అలా తాగి పనువా?
మన తాగిండు
తాగి పండుకున్నావా?
మందాయినా
లేదు సార్,
మరి ఎందుకు పండుకున్నావు అలా?
ఈ చల్లదనానికి ఎండకు చేయలేక తన్నికి ఓడిపోయి వచ్చిన సార్. తన్నికి పోయి ఓడిపోయి వచ్చిన గెలవలేక
ఏమంటావు?
ఏం చేసావు?
10 రోజుల నుంచి గణేష్ చేత నాతో గట్టించి నా కష్టం దోచుకొని గణేట్ రాయ్ రాయకట్టుడు
గ్రానైట్ గ్రానైట్ రాయ్, గ్రానైట్ రాయ్.
నాకు అంటే డబ్బులు ఇచ్చారు. కానీ శ్రమ పొద్దున 7 నుంచి సాయంత్రం 7 దాకా ఇవి చేస్తారు సార్.
12 గంటలు ఇబ్బంది అవుతుంది.
ఇప్పుడు నీకోసం 108 పోలీసు వాళ్ళు వచ్చిండ్రు. నువ్వు చనిపోయినావు అని కంప్లైంట్ చేస్తే పోలీసు వాళ్ళు వచ్చింది నీకోసం.
ఏడ చేస్తావు పని నువ్వు?
కాజీపేటలో సార్.
కాలి పని ఇక్కడ దాకా ఎట్లా వచ్చినావు?
ఎవరి దగ్గర? ఎవరి దగ్గర?
ఎవడైనా సార్ అడ్డమైందే, తీసుకుపోయాడా వదిలిపెట్టాడా అయిపోయిందా పని, వచ్చాడు డబ్బులు.
అంతేనా?
సార్ దయచేసి మిమ్మల్ని అందరినీ ఒకే రిక్వెస్ట్ చేస్తున్నా, ఒక్క 50 రూపాయలు ఇచ్చుకుంటే నేను కాజీపేట వెళ్ళిపోతాను సార్.
చెప్పు. కంపల్సరీ చేద్దాం కానీ లోపల జారిపోతే ఎట్లుండు మరి లోపలికి?
ఎవరికి నేను దారి పాకుండా నేను పట్టుకున్నాను సార్.
అంతేనా?
ఏదో పట్టుకున్నావు? అది రాయి పట్టుకున్నావా? ఏం పట్టుకున్నావు?
రాయని పట్టుకున్నా.
అయితే అన్న మా వాళ్ళు చచ్చిపోయినారు అందుకని నేను.
ఏ రాయి పట్టుకున్నావురా భయ్? మేడం. ఫస్ట్.